Hi friends, welcome to my YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే ఉట్టి కొట్టడం చూపిస్తున్నానండి. నేనైతే రీసెంట్గా మేము కదిరిలో వినాయకులు చూడటానికి వెళ్ళామండి. లక్ష్మీనరసింహస్వామి గుడి బ్యాక్ సైడ్ శివాలయం టెంపుల్ సైడ్ వెళ్తే అక్కడ అదే రోజు ఉట్టి కొట్టే ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. చూడండి, చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. పిల్లలందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఒకసారి చూపిద్దామనేసి నేను వీడియో అయితే తీశాను. చూడండి, చాలా నీట్గా సెలబ్రేట్ చేశారు. మీ ఊర్లో కూడా ఇలానే సెలబ్రేట్ చేసింటే కామెంట్ చేయండి. ఇన్ కేస్ మీరు కూడా కదిరిలో ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. చూడండి, చాలా బాగా ట్రై చేస్తున్నారు ఉట్టిని కొట్టడానికి. ఇది చాలా ఎంకరేజ్మెంట్గా చాలా ఎంజాయ్గా ఉంటుందండి ప్రోగ్రామ్ అయితే. లైటింగ్ సిస్టమ్ అంతా కూడా చాలా బాగుందండి. దీన్ని చూస్తుంటే అర్థమవుతుందండి, ఎందుకంటే ఒకరికొకరు సపోర్ట్ ఉంటే ఏదైనా సాధించవచ్చు అనేసి. చూడండి, వాళ్ళు ఒకరికొకరు ఎంత బాగా సపోర్ట్ చేసుకుంటున్నారో. సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా జరిపారండి. చాలా బాగా ట్రై చేస్తున్నారు వారు కూడా కొట్టడానికి. ట్రై చేయడం ఇంపార్టెంట్ అండి. మనం సాధించడం సాధించకపోవడం తర్వాత. మంచి మంచి సెలబ్రేషన్స్ అయితే జరిపారండి. మీ ఊర్లో కూడా జరిపినట్లయితే కామెంట్ చేయండి. Thanks for watching. Subscribe.